Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలుగుదేశం పార్టీకి ఇది మంచి సమయం. ఏపీలో కూటమిగా వెళ్ళినా సొంతంగానే ప్రభుత్వం ఏర్పాటుకు తగ్గట్టు మెజారిటీ సాధించింది tdp. అయితే పదహారు లోక్సభ స్థానాలను దక్కించుకున్నారు. కేంద్రంలో కీలకంగా మారింది, కింగ్ మేకర్గా అవతరించారు. ఇప్పటి వరకు నిర్లక్ష్యానికి గురైన కేంద్రం పెద్దలు ప్రాధాన్యం ఇవ్వడం వాళ్ళకి తప్పట్లేదని చెప్పుకోవచ్చు. దీంతో పార్టీలో ఒక రకమైన జోష్ కనిపిస్తుంది. ఇదే జోష్తో తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలని చంద్రబాబు చాలా గట్టిగా భావిస్తున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ అచేతన అవస్థను తనకు అనుకూలంగా మార్చుకోవాలని భావిస్తున్నారు. అయితే గతంలో tdp స్థానాన్ని బీఆర్ఎస్ భర్తీ చేయగా తిరిగి ఆ స్థానాన్ని పొందడానికి చంద్రబాబు పావులు కదుపుతున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రధాన ప్రతిపక్ష పాత్రను బీజేపీ పోషిస్తోంది. అసెంబ్లీ సీట్ల పరంగా బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదా దక్కినా సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో కాస్త చతికిలబడిందని చెప్పొచ్చు. అయితే ఒక్క సీటు కూడా దక్కలేదు. ఆ పార్టీ పతనం రోజు రోజుకు మరింత దిగజారుతోంది. ఆ పార్టీ ఉనికి ప్రమాదంలో పడిందని చెప్పాలి. దీంతో ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ స్థానాన్ని ఆక్రమించుకునే ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కేసీఆర్ తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి టీఆర్ఎస్ని స్థాపించారు. సుదీర్ఘకాలం ఉద్యమం చేసి తెలంగాణను సాధించారు. ఇదే తెలంగాణకు సీఎం అయ్యారు. సో అప్పటి వరకు ఉద్యమాన్ని నమ్ముకున్న కేసీఆర్ బంగారు తెలంగాణ సాధనలో తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఉన్న నేతలను తన తన వైపు తిప్పడంలో సఫలీకృతం అయ్యారు. ఎందుకంటే వాళ్ళందరికీ ఏదో మంత్రి పదవి ఇస్తానో ఏదో పదవి ఇస్తానని చెప్పి మొత్తం తిప్పుకున్నారు. పార్టీ క్యాడర్ను కూడా ఆకర్షించారు. వరుసగా రెండు సార్లు తెలంగాణలో అధికారంలోకి వచ్చారు. కానీ ప్రజలు కేసీఆర్ చర్యలను తిరస్కరించడం ప్రారంభించారు. సో దీంతో కేసీఆర్ నమ్ముకున్న వెళ్ళిన tdp పాత నాయకత్వం క్యాడర్ ఆందోళనతో ఉంది. సో వారందరూ tdp గూటికి చేరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏపీలో కూటమి సక్సెస్ అయింది. సో tdp బీజేపీ Janasena కలయిక వర్కౌట్ అయింది. ఈ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టింది. ఇదే పొత్తు ఫార్ములాను తెలంగాణలో కొనసాగిస్తే తిరిగి పుంజుకునే అవకాశం ఉందని చంద్రబాబు ఆలోచన. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు చంద్రబాబు అక్కడ tdp బలోపేతంపై గట్టిగా ఫోకస్ పెట్టారు. కాసాని జ్ఞానేశ్వర్కు నాయకత్వ బాధ్యతలు అప్పగించారు. కానీ tdp అక్కడ తెలంగాణ ఎలక్షన్స్లో పోటీ చేయకపోవడంతో అసంతృప్తికి గురైన జ్ఞానేశ్వర్ పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సో అప్పుడు ఆ టైంలో tdp అధినేత చంద్రబాబు జైల్లో ఉన్నారు. సో ఇప్పుడు ఏపీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణ tdp పై చంద్రబాబు దృష్టి పెట్టున్నారు. ముందుగా ఖాళీగా ఉన్న tdp అధ్యక్ష పదవిని భర్తీ చేయనున్నారు. ఇందుకు గాను సమర్థవంతమైన నేత కోసం చంద్రబాబు అన్వేషిస్తున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే దీని దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. నిజంగా ఒక రిటర్న్ గిఫ్ట్ అని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో tdp అధినేత తెలంగాణలో పోటీ చేసినప్పుడు కాంగ్రెస్తో పొత్తు కట్టి వెళ్ళారు. సో ఆ టైంలో ఇటు బీజేపీ కానీ లేకపోతే ఇటు బి బీఆర్ఎస్ కానీ చాలా విశ్వ ప్రయత్నాలు చేసి ఎటువంటి, ఎందుకంటే పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి మనల్ని పరిపాలించడం ఏంటి, ఇప్పటి వరకు ఆంధ్ర ఆంధ్ర వాళ్ళే కదా మనం పరిపాలించని చెప్పి ఆ యొక్క భావాజాలాన్ని తన భావాజాలాన్ని ప్రజల మీద రుద్దడానికి చాలా ప్రయత్నించారు. సో ఇలాంటి నేపథ్యంలో కేసీఆర్కు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అని చెప్పి చంద్రబాబు ఎప్పుడో ప్రకటించారు. ఒక రకంగా ఆ రిటర్న్ గిఫ్టే ఇప్పుడు మళ్ళీ ఆయన తగలబోతుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.